అందరికీ నమస్కారం. ఇవాళ మనతో శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, సంకష్టహర చతుర్థి వ్రతం ఇది ప్రతి నెలా వస్తుంది. ఈ వ్రతం గురించి కాస్త తెలియజేయండి. అలాగే దీని విశిష్టత, పూజ విధానం మీ మాటలో తెలియజేయండి.
విఘ్నద్వాంత నివారణై కతరణిర్విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నవ్యాళకుల ప్రమత్తగరుడో విఘ్నేశ ఇష్టార్థతః విఘ్నోత్తుంగగిరి ప్రభేదనగరి విఘ్నాబ్ది కుంభోద్భవ విఘ్నాఘౌ గగన ప్రచండ పవనౌ విఘ్నేశ్వర పాతు మాం. సంకష్టహర వినాయక వ్రతము చాలా విశేషమైనటువంటిది. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఏదైతే చవితి ఉంటుందో దాన్ని మనము సంకష్టహర చవితి అంటాం. చాలామందికి తెలియక పొద్దున పూట పూజ చేస్తూ ఉంటారు. కానీ సంకష్టహర వ్రతము సాయంకాలం పూట చేయాలి. సూర్యాస్తమయానికి అంటే సూర్యుడు అస్తమించే సమయానికి చవితి తిథి ఉండటం ప్రధానం దీనికి. ఇది ప్రదోష వ్రతం. ప్రదోష వ్రతము అంటే సాయంకాల వ్రతం అని. అప్పుడు ఆ సాయంకాలం పూట ఆ తిథి ఉండాలి, అంతే తప్ప ముందు రోజు పొద్దున ఉందండి, ముందు రోజు రాత్రి ఉంది, రాత్రి వస్తే మళ్ళీ పనికిరాదు. రాత్రి ఉండాలి, మొత్తం రాత్రి కాలం అంతా కూడా చవితి అనేటువంటి తిథి ఉండాలి, ఆ రోజున చేయాలి. ఎవరమైతే గనక మంగళవారముతో కూడుకున్నటువంటి చవితి రోజున ఈ యొక్క వినాయకుడికి మనము వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఒక సంవత్సరం చేస్తామనో, రెండు సంవత్సరాలు చేస్తామనో, మూడు సంవత్సరాలు చేస్తామనో. దీనివల్ల లాభం ఏమిటండి? నెక్స్ట్ పాయింట్ ఏంటి? అంతే కదా,
అంతే, వ్రతం వల్ల ప్రత్యేకమైన లాభాలు ఏదైనా ఉంటే
వ్రతం చెడ్డ ఫలితం దక్కాలి.
అవును.
సూత్రం ఉందిగా, వ్రతము చెడిపోయినా ఫలితం దక్కాలి.
మన వాళ్ళు కేవలం ఉపవాసం చేస్తేనే చాలా ఫలితాలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటిది వ్రతం అంటే పెద్ద కోరికలే ఉంటాయి.
అమ్మో బాబాయ్, చాలా పెద్ద కోరిక ఉంటుంది. ఇంకొకటి ఏంట్రా అంటే దాన్ని బహిర్గతంగా చేయటం. నేను ఇవాళ ఉపవాసంలో ఉన్నానని కొంతమంది స్టేటస్లో పెడుతూ ఉంటారు. వాడు ఉపవాసంగా ఉంటే ఏంటి, వస్త్రాలు లేకుండా ఉంటే ఏంటి, ఎవడికి ఉపయోగం? దేశానికి ఏ ఉపయోగం లేదు. మనము చేసేవి కొన్ని మన కోసం చేయాలి. దాంట్లో అత్యంత ప్రధానమైనటువంటిది సంకష్టహర వ్రతం. ఇది నీ కోసం నువ్వే చేయాలి. చాలా సులభం. ఏమిటంటే సులభం అంటే శుచిగా శుభ్రంగా ఉండి దేవుణ్ణి స్మరణ చేయాలి.
ఇదొక పెద్ద పనా? ఇదే పెద్ద పని.
నిష్టగా ఉండటం అనేది,
నిష్టగా ఉండటము, మౌనంగా ఉండటము, గణపతిని ధ్యానము చేయటము. అదేమిటో దరిద్రం, రోజూ ఆకలేదు కానీ ఉపవాసం అన్న రోజే తెగ ఆకలేస్తుంది. ఎప్పుడైపోతుందా పూజ అని చెప్పి ఆ రోజు పనే ఉండదు. తీరా చూస్తే రోజు కన్నా వీడు చేసే పని తక్కువ. దైవ ధ్యానం చేయాలి. ఉదయాన్నే శుచిగా శుభ్రంగా స్నానం చేసి గణపతికి మన ఇంట్లో ఒక ఫోటో కానీ ఏదైనా ఉంటే చక్కగా ఒక దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకుని కుదిరినంత గణపతి ధ్యానం చేయటం. హాయిగా కళ్ళు మూసుకుని ఓం గం గణపతయే నమః అంతే. ఏమక్కలు ఎంతసేపు కుదిరితే అంతసేపు నిదానంగా, ఎక్కువ గట్టి గట్టిగా అరిచి ఓ పాటలు పాడి చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. ప్రశాంతంగా ఎంత కుదిరితే అంత ఓం గం గణపతయే నమః
ఈ మంత్రం అనేది పఠిస్తూ ఉండాలి.
పఠిస్తూ ఉండాలి. దాని తర్వాత కుదిరితే పాలు పండ్లు ఏదో మితంగా తింటాం. ఉపము ఉపవాసం అదంటే ఏంటి? ఉపవాసం మనము దేన్నైనా సరే మితముగా తీసుకుంటాం. భక్తినే అమితంగా తీసుకుంటాం. భగవంతుడి ధ్యానాన్ని అమితంగా తీసుకుంటూ పాలు పండ్లు ఇత్యాది వాటిని తక్కువగా, ఘనమైన పదార్థాలు తిన్నామనుకోండి, ఇప్పుడు మనం మంచిగా ఫుల్గా త్రేడుపు వచ్చేంత వరకు భోజనం చేస్తే తర్వాత ఏమవుతుంది? శరీరం సహకరించదు. బండి నిండా పెట్రోల్ కొట్టామనుకోండి బండి బరువు ఎక్కుతుంది. కొంతే పెట్రోల్ కొట్టామనుకోండి మనం వెళ్ళాల్సిన డెస్టినీకి చేరుకుంటాం. ఓగా కారిపోయేంతవరకు కొడితే ఉన్న పెట్రోల్ వృధా, ఊరికనే మనకు భయం, అదేమన్నా రవ్వ రవ్వ రాచుకుని అంటుకుంటుందా అని. అట్లాగే శరీరానికి విపరీతమైన ఆహారం మంచిది కాదు. సో ఉపయుక్తమైనటువంటి ఆహారాన్ని తీసుకుని ప్రదోషకాలంలో స్నానం చేసి సాయంకాలం మళ్ళీ చక్కగా గణపతి దగ్గర కూర్చుని, స్వామివారు చంద్రుడికి ప్రీతి, బాగా గుర్తుపెట్టుకోవాలి, చంద్రుడికి చాలా ప్రీతి కదా. ఎందుకంటే ప్రీతి చంద్రుడికి? మనకి వినాయక చవితి కథలో చెప్పిన విధంగా చంద్రుడు శివుడి యొక్క శిరస్సులో ఉంటాడు. ఆ యొక్క గణపతి రూపాన్ని చూసి ఆయన నవ్వుతాడు. చంద్రుడు నవ్వాడు కాబట్టి ఎవరైతే కనుక చంద్రుణ్ణి దర్శనం చేస్తారో వారిని ఈరోజు నీలాప నిందల పాలవుగాక అని చెప్పి మనకి శాపం ఉంటుంది. తద్వారా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. కానీ చంద్రుడు అంటే చాలా ఇష్టం గణపతికి కదండి. ఆయన ఏం చేస్తాడు? ఆ చంద్రుడి యొక్క వాహనాన్ని తీసుకుని సంచరిస్తూ ఉంటాడట మొత్తం దేవలోకాలు. అప్పుడు ఎవరైతే గనక గణపతిని ధ్యానం చేస్తున్నారో వారిని అనుగ్రహిస్తారట గణపతి లోకానికి రా అని. ఎప్పుడు? శరీరము వదిలేసిన తర్వాత.
వెధవ జీవితం ఇప్పుడు పుట్టాం, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తానులే అని చెప్పి మనం చెప్పలేంగా. మనం ఏం కోరుకోవాలి? అయ్యా ఏదో అపరాధం చేశాను, ఈ కష్టాలన్నింటినీ ఇచ్చావు, యోనిపూర్వకంగా ఈ జన్మనిచ్చావు, ఈ యొక్క చీము నెత్తురతో పిండాన్ని తయారు చేసావు, ఆ పిండం నుంచి నేను పుట్టాను, ఇప్పుడు నేను ఇన్ని మాట్లాడగలుగుతున్నా, ఇన్ని చేయగలుగుతున్నా, మళ్ళీ నేను భూమిలోకో ధూపంలోకో వెళ్ళిపోతా, మళ్ళీ అదే యోనిలోంచి మళ్ళీ పుడతా, మళ్ళీ పాపాలు చేస్తా అంటానికి రావణాసులం కాదు, రాముడిలాగా ఉండాలి. కాబట్టి మోక్షాన్ని పొందటానికి వినాయక వ్రతం అత్యంత ఉత్తమం. మనకి సంకష్టాల వ్రత కథలోనే చెప్పారు. ఒక వేశ్య ఉండేది. వేశ్యావృత్తి అంటే ఎదుట వారికి సుఖాన్ని ఇచ్చేటువంటిది, తాను సుఖపడటం కంటే ఎదుట వారికి సుఖాన్ని, ఆ సుఖపడేటువంటి వేశ్యావృత్తిని చేసేటువంటి వేశ్యే తాను అనుకోకుండా ఒక వినాయక సంకష్టార వ్రతము రోజున ఉపవాసం ఉండిపోయేది. పొద్దున్నుంచి వృత్తికి ఎవరూ లేరు, డబ్బు లేదు. ఆ సమయమునందున రాత్రి దాకా ఉండిపోయింది, ఉపవాసం ఉండిపోయి అప్పుడు మరణించింది.
ఉపవాసం.
మరణించింది మరణించినటువంటి శరీరానికి మోక్షం కావాలిగా. వేశ్య అంటే ఎవరు ముట్టుకోరు, వేశ్య అంటే ఎవరు ముట్టుకుంటారు, ఎవరు ముట్టుకోలేరు. అలాగే ఉండిపోయింది. ఉండిపోతే ఆ సమయానికి ఆ రోజు చవితి అవ్వటం చేత ఒక బ్రాహ్మణ స్త్రీ వ్రతాన్ని ముగించుకుని ఆ మార్గంలో వెళుతుంది. వెళుతున్నప్పుడు ఆ యొక్క యమభటుడు అడిగాట, చూడు తల్లి, నీకు మోక్షాన్ని ఇస్తా, అగో ఆ వెళుతున్నటువంటి స్త్రీ సంకష్టార వ్రతాన్ని చేసింది, ఆ వ్రత ఫలము కొద్దిగా నీకిమ్మను, నీకు బ్రహ్మలోకంలో గణపతి లోకంలో నివాసం కల్పిస్తాను. ఆ వేశ్య మరణిస్తూ మరణిస్తూ తన్ను అడిగిందిట. అడిగితే అదెంత భాగ్యం, నిజంగా నా దగ్గర పుణ్యమే ఉంటే నీకు కాకపోతే ఎవరికి ఇస్తాను, సరే తీసుకో అంతే కదా, పుణ్యం కనబడుతుందా, తీసుకో. ఆ యొక్క ఒక్క మాట చేత అంత పాపపు వృత్తి చేసినటువంటి వేశ్య కూడా గణపతి లోకానికి వెళ్ళింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, వినాయక వ్రతం మనం చేయాలా చేయకూడదా. నాకు తెలిసినంతవరకు ప్రస్తుతం కలియుగంలో వేశ్య కన్నా దారుణమైనటువంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు.
అవును
సో ప్రతి ఒక్కరూ చేయాల్సిందే గణపతి వ్రతం. చెయ్యకపోతే ఏముంటుంది, మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటావు, భూమికి భారం, నిందలు కష్టాలు దుఃఖాలు అనుభవిస్తూనే ఉంటావు నాయన, అనుభవిస్తూనే ఉంటావు. ఏ దేవుడికి నష్టమే లేదు. ఏ వ్రతం చేయకపోయినా, దాన ధర్మాలు చేయకపోయినా పరమాత్మకి నష్టం లేదు, నష్టము నీకే.
గురుగారు, ప్రత్యేకంగా ఆ రోజు ఎటువంటి నియమాలు పాటించాలి ఈ వ్రతం రోజున?
అందుకనే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మితమైన ఆహారాన్ని తీసుకుని రాత్రి కాలములో పూజన చేసి దాని తరువాత చంద్ర దర్శనము నక్షత్ర దర్శనాన్ని చేసి అప్పుడు భోజనం చేయాలి. అలా భోజనం చేసిన వారికి ఇలాగా ఇరవై నాలుగు నెలలు, నలభై ఒక్క నెలలు, నూట ఎనిమిది నెలలు చేసేటువంటి మహానుభావులు ఉన్నారు. సంకష్టార చవితికి చాలా గొప్ప విశేషం చెప్పింది గణపతి పురాణం. సో ఆ విధమైనటువంటి క్రతువునే మనం చేసుకోవాలి, అంతే తప్ప ఊరికనే షో ఆఫ్ చేయకూడదు. కుదిరితే దేవాలయానికి వెళ్ళటం, గణపతి గుడి ఉంటే అక్కడ అభిషేకాది కార్యక్రమాలు, అర్చనాది కార్యక్రమాలు చేయించుకోవటం. అలాగా ఈ శుభ సమయమునందున ఒక చిన్న విన్నపాన్ని నేను చేసుకుంటాను. శుభంకరీ సేవా సమితిలో మనకు కూడా వరసిద్ధి వినాయక స్వామి వారు ఉన్నారు. ఆయనే ఇక్కడ ప్రధాన మూర్తి. ఈ యొక్క మూర్తికి చాలా విశేషమైన అనుగ్రహం ఉంది. ఎవరైతే గనక ఉద్యోగము లేనటువంటి వాళ్ళు మా గుడికి వచ్చి ప్రదక్షిణం చేస్తే ఇట్టే ఉద్యోగం వస్తుంది. కానీ వాళ్ళకి తృప్తి కలగాలిగా. ఉద్యోగం వస్తుంది, వాళ్ళకి తృప్తి ఉండట్లా, సాటిస్ఫాక్షన్ ఉండట్లా.
సాటిస్ఫాక్షన్ ఉండాలి.
దానికి కూడా వాళ్ళు సంకష్టహర వ్రతాన్ని చేయించుకుని తృప్తిని పొందుతున్నారు. గణపతికి ఏదో ఒకటి చెయ్యాలి. ఇదేమీ మొత్తం కమిటీ ఉన్నటువంటి గుడి కాదు, మా సేవా సమితి నుంచి మేము నిర్వర్తిస్తున్నది. కాబట్టి ఇక్కడ నిత్యాన్నదానం ఇవన్నీ ఉంటాయి. సో వాళ్ళు అలా వచ్చి ప్రదక్షిణ చేయటము, ఆ గణపతికి ఏదో ఒక ఆభరణం చేయించటము, నెలకి ఒక నెలకి పూలకి ఇవ్వటము, ఒక నెల అభిషేక ద్రవ్యాలు ఇవ్వటం, ఇలా చేస్తూ వచ్చారు. చాలామంది తృప్తిగా గణపతి అనుగ్రహాన్ని పొందారు. కలో చండి వినాయకం ఈ పదాన్ని వేదం చెప్పింది. కలియుగమునందున అమ్మవారిని వినాయకుడిని ఆరాధన చేయమంది. కాబట్టి వినాయకుడిని ఆరాధన చేయటము సులభంగా మనం మోక్షాన్ని పొందడానికి మార్గమవుతుంది. అటువంటి మోక్షం కావాలి అనుకున్నటువంటి వారు సంకష్టహర వ్రతము చేయవలసిందే.
గురుగారు, ఈ వ్రతం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఈ వ్రతం అనేది సామాన్యుడైతే తనకు తాను చేసుకోలేడు. మరి ఏమన్నా పురోహితుని సంప్రదించాలంటారా? ఈ వ్రతం మరి ఎలా చేసుకోవాలంటారు?
దీనికి సంబంధించినంత వరకు కల్పోక్త విధానాన్ని చెప్పబడింది వేదం. కాబట్టి స్వామివారికి ప్రీతి అయినటువంటి ఉండ్రాళ్ళు, మోదుకలు, కజ్జికాయలు ఇత్యాది వాటిని మనం తయారు చేసుకుని ఆయన యొక్క చిత్రపటం దగ్గర సాయంకాలం పూట ఫోటో దగ్గర దూర్వము గరికె, గరికే ఉందంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, కొనక్కర్లా. చక్కగా గరికెతో నూట ఎనిమిది గరికె పూసలతో అర్చన చేసి గణపతి సంకష్టహర వ్రత కథ ఉంటుంది, ఆ కథని చదువుకుని అక్షంతులు శిరస్సు మీద వేసుకుంటే చాలు. శక్తి ఉన్నటువంటి వారు హోమము, అభిషేకము, ఆరాధన ఇవన్నీ బ్రాహ్మల చేత ఆచరణ చేసుకోవచ్చు. దీనికి కంకణ ధారణ నియమం ఉండదు, ఎందుకంటే రాత్రి పూజ కాబట్టి, ప్రదోష పూజ కాబట్టి రాత్రే పూజ జరిగింది, వెంటనే నిద్రిస్తారు, గుర్తుంటుంది.
మనం ఏ తప్పు చేయకూడదు, ఇవాళ సంకష్టహర చవితి జరిగింది అని. ఒకవేళ పిల్లల కోసం చేస్తున్నారు, వాళ్ళు యథావిధిగా వాళ్ళ యొక్క సంసార జీవితం గడుపుకోవాలి. వ్యాపారం కోసం చేస్తున్నారు ఎవరో, వ్యాపారాభివృద్ధి కోసమే చేస్తున్నారు. ఆ వ్యాపారాభివృద్ధి ప్రయత్నాలు చేయాలి. ఎవరమైనా సరే సంతా సంతానము అంటే సంతాన ప్రయత్నం చేయాలి, వివాహము అంటే వివాహ ప్రయత్నము చేయాలి, ఉద్యోగము అంటే ఉద్యోగ ప్రయత్నం చేయాలి. నేను సంకష్టహర వ్రతం చేశాను, గణపతి చూసుకుంటాడంటే ఆయనకేం పని లేదా? కాబట్టి మన ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏ ప్రయత్నము లేదు, మోక్షం కోసం చేశాం. సంసార జీవితానికి దూరంగా ఉంటూ స్వామిని స్మరించుకుంటూ ఉండాలి, అంతే. ఇలా చేయడం చాలా సులభం. ప్రతిదానికి బ్రాహ్మణ అక్కర్లేదు. ఇవాళ రేపట్లో అన్ని పుస్తకాలు తెలుగులో ఉంటాయి, తెలుగు చదువుకుంటే చాలు.
గురుగారు, ఈ వ్రతం అనేది వెసులుబాటు బట్టి సంవత్సరమా రెండు సంవత్సరాల అలా అనుకుని మనం మొదలుపెట్టి చేయాలన్నారు కదా. కొన్ని అనియ అనియంత్రణ కారణాల వల్ల, ఏ ఇతర కారణాల వల్ల అయినా మధ్యలో ఒకవేళ చేయలేకపోతే మరి ఏంటి పరిస్థితి?
మనం ఎక్కడ ఆపామో ఆ ఇప్పుడు ఆరో నెలలో మనం చేసాం, ఏడో నెలలో మనకి ఇబ్బంది వచ్చింది, ఎనిమిదో నెలలో మనం చేసేటప్పుడు అది ఏడో నెల కింద లెక్క తీసుకోవాలి, అంతే తప్ప ఆ నెల అయిపోయింది కాబట్టి అయిపోయింది అనుకోకూడదు. ఏ విధానమైతే మనం మొదటి నెల ప్రారంభించామో అదే విధానముతో ఇరవై ఒకటి, ఏడు, తొమ్మిది, పదకొండు, పదహారు, నక్షత్ర ప్రమాణం ఇరవై ఏడు, మన ఇష్టం, అన్ని అన్ని నెలల పాటు మనం కంటిన్యూషన్గా చేయాలి. మధ్యలో ఒకటి రెండు నెలల గ్యాప్ వస్తే ఆ గ్యాప్ను తీసేసి మనం కంటిన్యూషన్ చేసుకునేటువంటి నెలల నుంచి కౌంట్ చేసుకోవాలి.
గురుగారు, ఈ వ్రతాలు ఏమన్నా ఒక పర్టికులర్ పీపుల్ చేస్తూ ఉంటారు. అయితే పర్టికులర్గా ఈ వ్రతం అనేది ఎవరికి అవసరం, అలాగే ఎవరు చేస్తే బాగుంటుంది అంటారు ఈ వ్రతం అనేది?
యథార్థంగా చెప్పాలి అంటే కనుక ప్రతి మానవుడు గణపతి వ్రతాన్ని చేయాలి. నేను మొదట్లోనే చెప్పాను, విఘ్న నివారణ. ఇప్పుడు నీకు మోక్షమునికి విఘ్నం ఉంటుంది. భర్త లేడు కదండి నేను చెయ్యొచ్చా నీకు అనిపించవచ్చు, చెయ్యొచ్చు. వినాయక వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు. లేదు నాకు భార్య లేదు నేను చేసుకోవచ్చా, తప్పదుగా, నీ భార్య పోయింది కదా, నువ్వైనా చెయ్యి, నువ్వైనా గణపతి లోకానికి వెళతావు, చేసుకోవచ్చు.
ఉద్యోగం లేదు చేసుకో.
మన యొక్క సంకల్పాల నిమిత్తం ప్రతి ఒక్కరము ఆచరణ చేయొచ్చు. పర్టికులర్గా ఈ సడన్ బాక్స్ పీపులే ఈ వ్రతాన్ని చేయాలని లేదు. గణపతి అనుగ్రహం అందరికీ కావాలి.
గురుగారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉండి ఈ వ్రతాన్ని ఆచరించి చేసి వాళ్ళ విఘ్నాలు తొలగించుకునే వాళ్ళు పర్సనల్గా మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఉంటే కనుక మా పంచుకోండి.
ఈ యొక్క వినాయక వ్రతములో చాలామంది చేస్తూ ఉంటారు. నాకు తెలిసినటువంటి చాలామంది వ్యాపారస్తులు ప్రతి సంకష్టహర చవితికి కూడా గణపతి హోమాన్ని చేసి గణపతికి తర్పణ ప్రియుడు, యథార్థంగా గణపతి తర్పణ ప్రియుడు, తర్పణాన్ని చేసి గణపతికి అర్చనని చేస్తారు ఉదయం పూట. కొంతమంది ఇళ్లల్లో చేసి ఆఖరాఖరణ రీసెంట్గా ఒక నాలుగైదు నెలల కిందట కూడా ఒక ఆవిడ ఉండేది మనకి, దుర్గాబాయి గారు అని చెప్పి కూకట్పల్లి దగ్గర. ఆవిడ అంత్యకాలములో కూడా వ్రతాన్ని చేసింది. సంకష్టార వ్రతము చేసిన తర్వాత ఆవిడ కాలం కూడా చెందింది. వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా ఆనందపడ్డారు. వ్రతము చేసింది, వాళ్ళ రాత్రి వెళ్ళారు, మా వాళ్ళు పిల్లలు వెళ్ళి చేయించారు. మరుసటి రోజు ఉదయాన్నే పాపం హార్ట్ అటాక్ వచ్చి, పెద్ద ఆవిడే, ఓ డెబ్భై మూడు సంవత్సరాలు ఉంటాయి, కాలం చేసింది. పిల్లలు పడిన ఆనందం నాకు చాలా నచ్చింది. గురువుగారు మా అమ్మగారు మోక్షం చెందారు, మాకు అర్థమైంది, సాక్షాత్తు గణపతి లోకానికి వెళ్ళారు ఆవిడ. మేమేమీ బాధపడట్లేదు. ఆవిడ కైవల్యం పొందటానికి దగ్గర దగ్గర ఆవిడ ఆరు సంవత్సరాల నుంచి వ్రతం చేస్తుంది. అంటే మరణించాలి అని కాదు, ఎప్పుడు నాకు మరణం సంభవించినా నీ లోకానికి రావాలి అనే ఒక ప్రయత్నం అంతే. సో మోక్షదాయకం గణపతి. అంతిమంగా నేను ఎవరికైనా ఒకటే చెప్తా, ఇప్పుడు ఇహమునందున నువ్వు ఏదైతే కనుక అనుభవిస్తున్నావో ఇది తాత్కాలికం, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నువ్వు చేయగలిగింది బుద్ధితో నీ సాధనని మెరుగు చేసుకుని మోక్షాన్ని పొందాలి. పొందితేనే జీవితం పరమార్థం చెందుతుంది. మళ్ళీ వస్తాను సార్, అప్పుంచండి, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ముప్పై నలభై ఏళ్ళ తర్వాత నేను మళ్ళీ వచ్చి మీకు కనబడతాను అనేంత ఒక్కసారి ఈ శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయాక దానికి ఏం గుర్తుండదు, అది నిర్విరామమైన రూపం, మళ్ళీ వేరే దేహంలోకి చేరుకుంటుంది. సో అందుకని ఏంట్రా అంటే మోక్షాన్ని పొందాలి. మోక్షదాయకం, వరప్రదాయకం, విఘ్న నివారణం. ఒక ఆయన వ్యాపారస్తుడు, రియల్ ఎస్టేట్ ఆయన కూడా చేసేవాడు, ఆయన కూడా అపర కోటీశ్వరుడు అయ్యాడు. సో వీళ్ళు ఎప్పటికీ చేస్తున్నారు. చాలామంది రాజులు చేశారు. విశ్వాసం అండి, ఎవరు చేశారు అంటే నేను చేశాను, నేను బాగున్నా అని చెబితే ఇంకొకటి చేస్తాడు అంటే అది కొత్త బూటకపు మాట. నీకు నీకు నమ్మకం వచ్చి నువ్వు చేయాలి. ఏ ధర్మమైనా అంతే. నీ తల్లి మీద నీ తండ్రి మీద నీకు నమ్మకం ఉండాలి, అప్పుడే వాళ్ళు నిన్ను అనుగ్రహించగలుగుతారు. అలాగే భగవంతుడి మీద మనకు నమ్మకం ఉండాలి. అయ్యా నేను చేస్తాను తెలుసుకున్నాక మనం చెయ్యాలి. ఎవరైనా చేసి ఫలితాన్ని పొందారా, వాళ్ళ అడ్రస్ చెప్పండి, వాళ్ళు చేసిన విధంగానే నేను చేస్తానంటే అందరికీ ఒకటి పనిచేయదు. నీ కర్మ ఎట్లా ఉందో దాని ప్రకారంగా నువ్వు క్లియర్ చేసుకో.
సో ఇవాళ రోజుల్లో ఒక్కొక్కరు చేసే తప్పులను చూస్తుంటే మోక్షం అనేది ప్రతి ఒక్కరికి కావాలంటారు,
తప్పనిసరిగా కావాలి. ఇంకా చేస్తూనే ఉంటారు కదా.
గురుగారు. కొంతమంది ఉంటారు, మేము వ్రతం చేయించుకోలేము, చేసుకోలేము, లేదన్నా ఏదన్నా గుడికి వెళ్ళి చిన్న అర్చన కానీ పూజ కానీ చేసుకుంటాం అన అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? నిజంగా ఒకవేళ అలా గుళ్ళో అర్చనలు కానీ చేస్తే ఫలితం ఉంటుందంటారు?
సంకష్టహర వ్రతము రోజున ఉపవాసం అయితే వ్రతం చేసుకునే వాళ్ళే ఉండాలి, పూజారి గారు ఉండరు. పూజ మాత్రం ఆయన చేయిస్తాడు. ఆయన ఉంటే ఉండొచ్చేమో ఆయన భక్తికి, కానీ నీ వ్రతానికి నువ్వే ఉపవాసం ఉండాలి, నీ వ్రత దీక్షకి నువ్వే తలస్నానం చేయాలి, నీ వ్రత ఫలితానికి నువ్వే స్వామి స్మరణ చేయాలి. దీంట్లో పూజారి గారు జస్ట్ అర్చన మాత్రం చేస్తారు. ఇన్నిటికీ నీకు టైం ఉన్నప్పుడు నువ్వు చెయ్యాలి, లేదు అంటే టైం వచ్చినప్పుడే చేయాలి. తొందరపాటుతో చేసి ఏదో నేను అక్కడ ఫోన్లో డబ్బులు కట్టేశానండి, నేను ఇక్కడ మీటింగ్లో ఉన్నాను, అనుకోకుండా చికెన్ నోట్లోకి వెళ్ళిపోయింది, అనుకోకుండా గ్లాస్ దగ్గరకు వచ్చేసింది, అనుకోకుండా మైకం అయిపోయాను, ఎవరికి పూజ ఎందుకు? నీకు భక్తి ఉండాలి ఫస్ట్ పాయింట్, నీకు ఆ సమయం ఉండాలి. లేదంటే ఆఫీస్ నుంచి గుడికి వచ్చి రాత్రి అయినా దర్శనం చేయాలి, ఉపవాసం ఉండాలి, కుదిరితే నామస్మరణ చేసుకుని రాత్రి ఆఫీస్ నుంచి రాగానే ఎలాగో చెప్పాను కదా ఏడు ఎనిమిదింటికి ఆఫీస్ అయిపోతుంది, ఏడింటికి అవగానే తలస్నానం చేసి గుడికి వచ్చి చక్కగా స్వామి దర్శనం చేసుకుని ఏదైనా ప్రసాదం ఉంటే తినాలి, ఆయన అనుగ్రహం పొందాలి, వెళ్ళాలి. అర్చకులకి చెప్పి చేయించుకుంటాం అనేటువంటిది అట్లీస్ట్ ఆ సమయంలో నువ్వు కొంచెం భక్తిగా ఉండాలి. ఆ సమయం ఉంటే ఇక్కడికి రావాలి. లేదండి నేను ఎక్కడికో వెళుతున్నా నా పేరు మీద చేయండి అంటే కంటిన్యూషన్గా చేస్తారు, మంచిదే. కానీ ఆ సమయం కూడా నువ్వు అలర్ట్గా ఉండాలి. ఏదో అక్కడ పూజ ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ జరుగు ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు ఇంకో చోట తప్పులు చేయపో చేయడం ఇలాంటివి కాకుండా కొంచెం
ఇప్పుడు సాయంకాలం ఐదింటికి పూజ అన్నాం, సంకల్పం చేస్తాం. కరెక్ట్గా ఈ పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఏ కాఫీ షాప్లోనో కూర్చొని కాఫీ తాగుతున్నాడు అనుకోండి, వాడు గోత్రంతో ఇక్కడ పూజ జరుగుతుంటే వాడు షూ వేసుకుని జరిగితే వాడికి అందుతుందా? వాళ్ళ లెటర్ రాంగ్ అడ్రస్ అది, అంతే. ఫలితం ఉంటుంది, డబ్బు ఇచ్చిన ఫలితం నూట పదహారులో వెయ్యి రూపాయలు లక్షో ఆ ఫలితం, దాని ఫలితం ఉంటుంది, కానీ పూజా ఫలితం ఉండదు. సో అందుకని కొంచెం శ్రద్ధ పెట్టుకుంటే అయిపోతుందండి. ఎంత ఇవాళ వచ్చినవి కాదు ఇవి, ఇవాళ ప్రతి వాడికి ఇవన్నీ కొత్తగా వినబడుతున్నాయి, కానీ తరతరాలుగా ఇవే నడుస్తున్నాయి. ఆ రోజున్న ఇరవై నాలుగు గంటలే ఈరోజు ఉంది, ఆ రోజున్న పనులే ఇంకా మనకి చాలా వెసులుబాటు ఉంది, ఫోన్లని మొబైల్ అని యాక్సెస్ అని. ఇంకా నీకు యాక్చువల్లీ టైం మిగలాలి, కానీ మిగలట్లా. అంటే ఏంటంటే ఎవరూ కూడా సమయానికి వాళ్ళ వాళ్ళ పనులు చేయట్లా. ఆఫీస్ టైంలోనేమో ఇంటి పని, ఇంటి టైంలోనేమో మొబైల్ పని, మొబైల్ టైం మొబైల్ అసలు టైమే కాదు, కానీ మొబైల్ పనిలో ఆఫీస్ పని చేస్తున్నారు. అక్కడ కూర్చుని ఇక్కడికి వచ్చి ఆఫీస్కి వచ్చి ఆ పని చేయరు. అక్కడ కూర్చుని ఏదో చిట్ చాట్లు పిచ్చిబాతులు, వాటికి ఒక పేపర్ రాయరా అంటేనే ఎవడో రాయలేకపోతున్నాడు. సో అందుకని సమయం అనేటువంటిది అలాగే ఉంది, మారింది మనం, ఇది ప్రమాదకరం.
సంకష్టహర వ్రతం విశిష్టత గురించి, అలాగే పూజ విధానం, అలాగే ఈ వ్రతం గురించి చాలా ఎన్నో విషయాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.